హాయ్ అండి, welcome to sisterhood channel. ఇవాళ నేను mutton keema process ఎంత ఈజీగా చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దానిలో ఒక రెండు బిర్యానీ ఆకు వేసుకోండి ఫస్ట్. తర్వాత దానిలోనే మీకు స్పైస్కి తగ్గట్టు మీరు నాలుగైదు పచ్చిమిర్చి కానీ అట్లా వేసుకోండి. నేనైతే రెండు తీసుకున్నాను ఇక్కడ. రెండు పచ్చిమిర్చి వేసుకొని వాటిని ఆ రెండింటిని కొంచెం ఫ్రై అవనివ్వండి. కొంచెం ఈలోపు మీరు కీమాని శుభ్రంగా కడుక్కొని ఒక స్ట్రైనర్లో పెట్టుకోండి, ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి అప్పుడు. సో తర్వాత వాటికి ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ బిర్యానీ ఆకును పచ్చిమిర్చి వేగుంటాయి, దానికి ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని మొత్తం అవి ఫ్రై అయ్యే వరకు ఉండనివ్వండి. తర్వాత చూసారా, ఆనియన్స్ రెడ్ కలర్ వచ్చాక దానిలో కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ కూడా కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక దానికి సాల్ట్ యాడ్ చేయండి. దానికి సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పసుపు, కొంచెం రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. తర్వాత గర ధనియాల పొడి వేసుకోండి. తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక mutton మన keema ఆల్రెడీ మనం క్లీన్ చేసి పెట్టుకున్నామండి. ఆ కీమాని దానికి యాడ్ దానిలో యాడ్ చేసేసేయండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. కీమాని మొత్తాన్ని కలుపుకొని ఒక చిన్న గ్లాస్ వాటరే తీసుకోండి, ఎక్కువ వాటర్ పోయక్కర్లా, మనకి మటన్ కీమాలోంచి వాటర్ వస్తాయి. సో ముందు కుక్కర్ విజిల్ పెట్టకుండా నార్మల్గా లిడ్ పెట్టుకొని ఒక two to three minutes just అలా ఉడికించండి. కొంచెం అందులోంచి వాటర్ వస్తాయండి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మళ్ళీ కలుపుకొని మీరు తర్వాత కుక్కర్ లిడ్ని యాడ్ చేసేసేయండి. కుక్కర్ లిడ్ పెట్టేసుకున్నాక మీకు ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేసే వరకు ఉంచుకోండి. చూసారు కదండి, కుక్కర్ విజిల్ పెట్టేశాను. సో విజిల్ పెట్టాక ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చాక నేను తీసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో keema అనేది. సో దీనిలో ఇంకా మనం ఏది యాడ్ చేయక్కర్లేదు, ఆల్రెడీ మనం ఫస్ట్ డే ఆయిల్లో వేసేసి చేసాం కాబట్టి ఇంకా ఆయిల్ ఏమి.
సో చూసారు కదా, mutton keema curry ఈజీగా రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.